Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము SSC, ఎంటీఎస్, సిజిఎల్, సిహెచ్ఎస్ఎల్ అన్ని ఉద్యోగాలకు, అంతేకాకుండా R R B, group D, N T P C, R P F ఉద్యోగాలకు మరి చాలా చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ భారతదేశంలోని ముఖ్యమైన పత్రికలు వాటి యొక్క స్థాపకులు అనేటువంటి టాపిక్ని మనము ఈరోజు వీడియోలో డిస్కస్ చేద్దాం. వందకి వంద శాతము ఇందులో నుంచి ఒక ప్రశ్న అయితే వస్తుందండి. ప్రతి ఎగ్జామ్లో అడుగుతున్నారు. ఇటీవల కండక్ట్ చేసిన సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్లో కూడా దీనిపైన క్వశ్చన్ రావడాన్ని మనమైతే చూడవచ్చు. కాబట్టి సో క్లియర్గా వీడియోని ఎండింగ్ వరకు చూడండి. పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోండి ఉచితంగా. ఓకేనా? సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాము. ముందుగా చిన్న లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా.
సో గైస్, మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా good news. G K topic wise bit bank అండి. పదిహేను వందల ప్రశ్నలు కేవలము యాభై తొమ్మిది రూపాయలకే ఈ యొక్క పీడిఎఫ్ అయితే అందచేయడం జరుగుతుందండి. ఇందులో మరి అన్ని టాపిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. ఆర్పిఎఫ్, ఆర్ఆర్బి, అంతేకాకుండా ఎస్ఎస్సి ఉద్యోగాలకు అన్నిటికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. కావాలనుకున్న వారు nine zero three zero three six two eight five three అనే నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే వెంటనే విత్ ఇన్ వన్ అవర్లో మీకు పంపడం జరుగుతుంది పీడిఎఫ్. ఇక్కడ టాపిక్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టాపిక్స్ అన్నీ మనము డిస్కస్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క పీడిఎఫ్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. మొత్తం ఇరవై ఏడు టాపిక్స్ అయితే ఇందులో, ఇరవై ఎనిమిది టాపిక్స్ అయితే ఇందులో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు వెంటనే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. పేమెంట్ చేసి ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపించడం ద్వారా తీసుకోవచ్చు, లేదా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో కూడా పర్చేజ్ చేయవచ్చు. Thank you, thank you for support. Bye.
So guys, question number one చూద్దాము. బెంగాల్ గెజెట్ పదిహేడు వందల ఎనభై సంవత్సరంలో ప్రారంభించినటువంటి ఈ పత్రిక సంపాదకులు లేదా స్థాపకులు జేజే హిక్కీ. భారతదేశంలోనే తొలి పత్రికగా ఇది ప్రసిద్ధి అండి. చాలా ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ అయితే మనల్ని అడగడము జరిగింది. నెక్స్ట్ కేసరి మరాఠీ. ఓకే, కేసరి మరాఠీ భాషలో మొదటి పత్రికగా చెప్పుకోవచ్చండి బాలగంగాధర్ తిలక్ గారి పత్రిక. ఓకే, బాలగంగాధర్ తిలక్. నెక్స్ట్ మరాఠా పత్రిక పేరే మరాఠా, ఇంగ్లీష్లో ఉంటుందండి ఈ పత్రిక. దీని యొక్క సంపాదకులు కూడా స్థాపకులు కూడా బాలగంగాధర్ తిలక్. ఓకేనా, ఇంపార్టెంట్ అండి, రెండు కూడా తిలక్ గారివే. నెక్స్ట్ వన్ సధా సుధారక్. సుధారక్ పత్రిక స్థాపకులు ఎవరండి? గోపాలకృష్ణ గోఖలే. ఎవరండి? గోపాలకృష్ణ గోఖలే. నెక్స్ట్ అమృత్ బజార్ పత్రిక, ఎన్నోసార్లు ఎగ్జామ్లో అడిగినటువంటి క్వశ్చన్ అండి ఇది. అమృత్ బజార్ పత్రిక శిశిర్ కుమార్ ఘోష్ మరియు మోతీలాల్ ఘోష్ గారు ఇద్దరు కూడా దీన్ని స్థాపించడము జరిగిందండి, అమృత్ బజార్ పత్రిక. నెక్స్ట్ వన్ వందే మాతరం వార్తాపత్రిక అండి, అరబిందో ఘోష్. ఎవరండి? అరబిందో ఘోష్. నేటివ్ ఒపీనియన్ పత్రిక స్థా స్థాపకులు ఎవరండి? Native opinion V N Mandalik.
V N Mandalik. Next one కవి కవివాచన్ సుధా. కవి వాచన్ సుధా ఎవరండి దీని యొక్క స్థాపకులు? భారతేంద్ర హరిశ్చంద్ర. భారతేంద్ర హరిశ్చంద్ర అనేటువంటి ప్రముఖ వ్యక్తి ఈ పత్రికను స్థాపించడం జరిగింది, కవివచన్ సుధా. నెక్స్ట్ వన్ రా రాస్త్ గోఫ్తార్. ఇటీవల సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్లో అడిగారండి క్వశ్చన్. రాస్త్ గోఫ్తార్ దాదాబాయి నౌరోజీ గారు దీన్ని స్థాపించడం జరిగింది. గుజరాత్లోనే తొలి పత్రికగా దీన్ని చెప్పుకోవచ్చు, గుజరాత్లోనే తొలి పత్రిక. నెక్స్ట్ వన్ చూద్దాం. న్యూ ఇండియా వారపత్రిక అండి, అంటే వీక్లీ పత్రిక. దీని యొక్క స్థాపకులు ఎవరండి? Bipin Chandrapal. Okay, Bipin Chandrapal. Next one Statesman అనేటువంటి పత్రిక స్థాపకులు రాబర్ట్ నైట్. ఎవరండి? Robert Knight. Important question. Next one Hindu అనేటువంటి పత్రిక స్థాపకులు ఎవరండి? హిందూ. నెక్స్ట్ వన్ వివరాలు చూద్దాం. వీర్ రాఘవ చార్యార్ మరియు జిఎస్ఐఆర్ అనేటువంటి ఇద్దరు వ్యక్తులు దీన్ని స్థాపించారు. నెక్స్ట్ వన్ సంధ్య అనేటువంటి పత్రిక స్థాపకులు బీబీ ఉపాధ్యాయ గారు. ఎవరండి? B B Upadhyaya. Next one Vichar Lahiri. ఏంటది? విచార్ లాహిరి పత్రిక స్థాపకులు కృష్ణశాస్త్రి చిపులంకార్. ఎవరండి? కృష్ణశాస్త్రి చిపులంకార్ అనేటువంటి వ్యక్తి మరి దీన్ని స్థాపించడం అయితే జరిగింది. Most important question. Next one Hindu Patriot. ఏంటండి? హిందూ పేట్రియట్. దీని స్థాపకులు గిరీష్ చంద్ర ఘోష్ అండి. ఎవరండి? గిరీష్ చంద్ర ఘోష్. తర్వాత హరిశ్చంద్ర ముఖర్జీ గారు దీన్ని నడిపించడం అయితే జరిగింది, Hindu Patriot. Next one Som Prakash అనేటువంటి పత్రిక స్థాపకులు ఎవరు? సోమ్ ప్రకాష్ ఈశ్వరచంద్ర విద్యా సాగర్ గారు. ఎవరండి సోమ్ ప్రకాష్ పత్రిక స్థాపకులు? Ishwarchandra Vidyasagar. Next one Yugantar. Next Yugantar పత్రిక స్థాపకులు ఎవరండి? భూపేంద్రనాథ్ దత్ మరియు బరీంద్ర కుమార్ ఘోష్ ఇద్దరు కూడా. ఓకేనా. నెక్స్ట్ బాంబే క్రానికల్ పత్రికా స్థాపకులు ఫిరోజ్ షా మెహతా అండి. Important person Firoz Shah Mehta. Next Hindustan అనేటువంటి పత్రిక స్థాపకులు ఎంఎం మాలవీయ. ఎవరండి? ఎంఎం మాలవీయ గారు, ఇంపార్టెంట్ పర్సన్ అండి. నెక్స్ట్ వన్ పత్రికలు స్థాపకులు మూక్ నాయక్ పత్రిక స్థాపకులు ఎవరు? మూక్ నాయక్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
కామ్రేడ్ అనేటువంటి పత్రిక స్థాపకులు మహమ్మద్ అలీ. నెక్స్ట్ వన్ తహజీబ్ ఉల్ అఖాలక్. తహజీబ్ ఉల్ అఖాలక్ దీని స్థాపకులు ఎవరండి? Sir Syed Ahmad Khan. Okay, Sir Syed Ahmad Khan. Al Hilal పత్రిక స్థాపకులు ఎవరండి? అబుల్ కలాం ఆజాద్. ఆల్ హిలాల్ చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారు. నెక్స్ట్ ఆల్ బాగ్. ఆల్ బాగ్ అబుల్ కలాం ఆజాద్ గారు స్థాపించిన పత్రికగా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్ ఇండిపెండెంట్ పత్రికా స్థాపకులు ఎవరండి? ఇండిపెండెంట్ మోతీలాల్ నెహ్రూ. పంజాబీ అనేటువంటి పత్రికా స్థాపకులు ఎవరు? Lala Lajpat Rai. Next one New India daily బేసిస్లో వచ్చేటువంటి మరి పేపర్ అండి ఇది. దీని స్థాపకులు Annie Besant. Annie Besant is the right ఆన్సర్గా మనమైతే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్ కామన్వీల్ పత్రిక స్థాపకులు ఎవరండి? కామన్వీల్. సో ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది కూడా, కామన్వీల్. ఇండిపెండెంట్ పత్రిక స్థాపకులు ఎవరండి? మోతీలాల్ నెహ్రూ గారండి. చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా, చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారు. Punjabi Lala Lajpat Rai, New India Annie Besant మరియు కామన్వీల్ పత్రిక కూడా అనిబిసెంట్ గారే స్టార్ట్ చేయడాన్ని మనము చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతాప్ అనేటువంటి పత్రికను గణేష్ కుమార్ సారీ గణేష్ శంకర్ విద్యార్థి అనేటువంటి పర్సన్ స్టార్ట్ చేశారు. నెక్స్ట్ సంవాద కౌముది బెంగాలీ భాషలో రాజా రామ్మోహన్ రాయ్ గారు స్థాపించారు. మల్టిపుల్ టైమ్స్ ఎగ్జామ్లో అడిగారండి. ఓకేనా. నెక్స్ట్ మిర్హాత్ ఉల్ అక్బర్. ఏంటండి? మిర్హాత్ ఉల్ అక్బర్. దీని యొక్క స్థాపకులు ఎవరంటే రాజా రామ్మోహన్ రాయ్. తొలి పర్షియన్ పత్రికగా దీన్ని మనం చెప్పుకోవచ్చు, రాజా రామ్మోహన్ రాయ్ గారి పత్రిక. నెక్స్ట్ వన్ ఇండియన్ మిర్రర్. ఈ పత్రిక స్థాపకులు ఎవరండి? దేవేంద్రనాథ్ ఠాగూర్. దేవేంద్రనాథ్ ఠాగూర్. నెక్స్ట్ వన్ నవజీవన్ పత్రిక స్థాపకులు ఎవరు? నవజీవన్ ఎంకే గాంధీ, మోహన్ మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు, మహాత్మా గాంధీ గారు. యంగ్ ఇండియా కూడా గాంధీ గారిదే అండి, గుర్తుంచుకోవాలి, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్ ప్రబుద్ధ భారత్. దీని స్థాపకులు ఎవరు? స్వామి వివేకానంద. ఉద్బోధన ఇది కూడా సేమ్ అండి, స్వామి వివేకానంద గారిది. ఇండియన్ సోషలిస్ట్ పత్రిక స్థాపకులు శ్యామ్జీ కృష్ణ వర్మ. తల్వార్ బెర్లిన్ నగరంలో ప్రారంభించినటువంటి పత్రిక జర్మనీలో Birendranath Chattopadhyay. Next Free Hindustan Vancouver పత్రిక స్థాపకులు తారక్నాథ్ దాస్ గారండి. Important person Taraknath Das, important question. So guys, ఇది ఈ రోజుకు సంబంధించిన మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అండి. సో మ్యాక్సిమం ఇందులో నుంచి ఒక మార్కు హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది అన్ని ఎగ్జామ్స్లో అండి. Not only S S C or M T S అన్ని ఎగ్జామ్స్లో వస్తుంది. కాబట్టి రెగ్యులర్గా ఇలాంటి టాపిక్స్ అనేది మనము ప్రిపేర్ అవ్వాలి. వన్ మార్కు కూడా మనకు చాలా చాలా ముఖ్యము. ఒక మార్కుతో జాబ్ పోవచ్చు, ఒక మార్కుతో జాబ్ కూడా రావచ్చు. కాబట్టి కాన్సన్ట్రేట్ చేయండి. మీకు ఏదైనా టాపిక్ పైన క్లాస్ కావాలంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, తప్పకుండా చేస్తాను. ఓకేనా? Thank you guys, thank you for support. Have a nice day. Bye.